గ్రంథం నుండి మార్కు సువార్త 4వ అధ్యాయం 35 వచనం చదవం.
ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయన ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి.
ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయన ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకొని పోయి ఆయన వెంబడి మరికొన్ని దోణెలు వచ్చెను.
ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున నిండిపోయాను. చాలు. పెద్ద తుఫాను రేగింది. వారు వెళ్ళుచున్నప్పుడు ఆ దోణె ప్రభువుల వారు చెప్పారు తన శిష్యులతో, మీరు ముందు వెళ్ళండి, నేను వస్తానని చెప్పారు. తర్వాత దేవుని బిడ్డలారా, ఆయన ఆ దోణిలో ఉన్నారు. ప్రభు వచ్చారు, ఆ దోణిలో పడుకున్నాడు. పడుకున్నప్పుడు శిష్యులు మరి పెద్ద తుఫాను రేగినప్పుడు, అలల చేత కొట్టబడుతున్నప్పుడు వారు పిలిచారు ప్రభువును, బోధకుడా మేము నశించిపోతున్నాం, మీకు చింత లేదా అని అడిగినప్పుడు ఆయన లేచి ఆ సముద్రమును గాలిని గద్దించగా మిక్కిలి నిమ్మలమాయ. Praise the Lord, hallelujah.
amen. హల్లెలూయా.
ఆ గాలిని సముద్రమును గద్దించగానే మిక్కిలి నీ సమస్యను గద్దిస్తాడు దేవుడు, నీ వ్యాధి సమస్యను గద్దిస్తాడు, నీ అప్పనే సమస్యను గద్దిస్తాడు.
మిక్కిలి నిమ్మలమాయ.
ఆయన గద్దిస్తే ఇక రోగము రాదు, అప్పు కాదు, నీ బాధలు బలహీనతలన్నీ తొలగిపోతాయి. అప్పటిదాకా సముద్రము అలల చేత గాలి చేత కొట్టబడుతున్నది. ఆయన గద్దించగానే మిక్కిలి నిమ్మలం.
నిమ్మలమాయ.
సముద్రము ఆకాశము ఆయనకు లోబడదు, ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక ఆయనకు లోబడదు. కానీ నువ్వు లోబడతావు, నువ్వు లోబడితే నీకు దీవెన, ఆశీర్వాదం. ఆయన గద్దిస్తే నీ సమస్యకు పరిష్కారం.
ఆమేన్.
ప్రభు ఇచ్చి వాక్యం దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all.